అందరు ఇట్లా దయచేసి రండి. అదే ఆడొక.
శ్రీనివాసరెడ్డి గారికి శుభాకాంక్షలు. వేదిక మీద.
నుడా చైర్మన్గా రెండవసారి ప్రమాణ స్వీకారం చేసిన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి నేను ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన రాష్ట్రంలో 123 మున్సిపాలిటీస్ ఉన్నాయి, 21 అర్బన్ అథారిటీస్ ఉన్నాయి. nellore తీసుకుంటే మీకు అందరికీ తెలుసు, గత 14, 19లో అనేక కార్యక్రమాల్ని nellore టౌన్లో చేయడం జరిగింది. అందులో అన్నిటికంటే ముఖ్యంగా దోమల్ని నగరం చేయడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, స్వచ్ఛమైన వాటర్ సంగం బ్యారేజ్ నుంచి ఇవ్వడానికి 1100 కోట్లతో ఒక ప్రాజెక్ట్ తెచ్చాం. ఆల్మోస్ట్ 85% అండర్ గ్రౌండ్ అయిపోయింది. డ్రింకింగ్ వాటర్ అయితే 90% అయిపోయింది. దాన్ని గత వైసీపీ ప్రభుత్వం నిర్విరామం చేసి పక్కన పడేసింది, పూర్తిగా వదిలేసింది 5 సంవత్సరాలు. ఆ రోజు లోన్గా తెచ్చాం హడ్కో నుంచి, అది nellore మున్సిపల్ కార్పొరేషనే భరించేటట్టుగా తెచ్చాం ఫస్ట్. తర్వాత nellore కార్పొరేషన్ భరించలేదు, కట్టలేరు సార్ వాళ్ళ ట్యాక్సులు నేను ముఖ్యమంత్రి గారికి చెప్తే దాన్ని మళ్ళా క్యాబినెట్లో పెట్టి అసెంబ్లీలో పెట్టి రాష్ట్ర ప్రభుత్వం భరించేటట్టుగా చేశారు. అంటే nellore ప్రజలకి పైసా ఖర్చు లేకుండా ఆ 1100 కోట్లు దాని ఇంట్రెస్ట్ రాష్ట్ర ప్రభుత్వం కట్టేటట్టుగా. అయితే ప్రభుత్వం 2019 తర్వాత 165 కోట్లు నుడాలో మిగిలిపోయింది. ఆ నుడా నుంచి తెచ్చుకుంటే ఆ ప్రాజెక్ట్ అయిపోయేది. ఈ 5 సంవత్సరాలు దాని జోలికే పోలేవాళ్ళు గత 5 సంవత్సరాలు. నేను ఈ మధ్య ముఖ్యమంత్రి గారు అడిగి మళ్ళా ఢిల్లీ పోయి హడ్కో వాళ్ళతో మాట్లాడి దాన్ని మళ్ళీ ఇచ్చేదానికి ఒప్పించా. ఈ విధంగా ఈరోజు నెల్లూరుకి ఏదైతే ఆగిపోయిందో ఆ ప్రాజెక్ట్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. ఈ మధ్య ఆ ఏజెంట్స్కి ఒక 25 కోట్లు కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మీ అందరికీ చెప్తున్నాను, రాబోయే 1 ఇయర్ లేదా 1.5 ఇయర్లో ఏదైతే 1100 కోట్లతో చక్కటి స్వచ్ఛమైన నీరు సంగం బ్యారేజ్ నుంచి, ఎందుకు సార్ సంగం బ్యారేజీ nellore పక్కన ఉంది కదంటే, సంగం బ్యారేజ్లో 365 రోజులు నీళ్లు ఉంటాయి, nellore బ్యారేజ్లో 365 రోజులు పూర్తిగా నీళ్లు ఉండవు. అందుకని అక్కడి నుంచి లైన్ తీసుకొచ్చాం. అదేవిధంగా దోమల్లే నగరం ఉండాలంటే ఇంక డ్రైన్స్ వర్షం వచ్చినప్పుడు నీళ్లు పోవటానికే ఉండాలి. అలాంటి కార్యక్రమాన్ని గత ప్రభుత్వం వైసీపీ వాళ్ళు తెలుగుదేశం మీద కోపంతో ఆ మంచి పేరు మాకు వస్తుందని ప్రజలను ఇబ్బంది పెట్టారు. కానీ ఈ ప్రోగ్రాం ఈ యొక్క దీన్ని కంప్లీట్ చేస్తాను. రాష్ట్రంలో ఉన్న అన్ని అర్బన్ అథారిటీస్కి ముఖ్యమంత్రి గారు చెప్పి, మన రాష్ట్రంలో కూడా అర్బన్ అథారిటీ డెవలప్ కావాలంటే ల్యాండ్స్ కావాలి.
ఈ సిడ్కో కానీ ఇవన్నీ కూడా ల్యాండ్స్ తీసుకొని వాటిని లేఅవుట్ చేయటం, హెచ్ఐజీ ఎంఐజీ కట్టడం, ఇన్కమ్ జనరేట్ చేశారు. దాంతో ప్రజలకు water lines, sewerage lines, storm water lines ఇవన్నీ వేశారు. మున్సిపాలిటీలో డెవలప్మెంట్ చేయాలంటే అర్బన్ అథారిటీస్కి ఇన్కమ్ రావాలా? ఇన్కమ్ రాందే చేయలేము. ఇన్కమ్ రావాలంటే వాళ్ళకి ల్యాండ్స్ గవర్నమెంట్ ఇవ్వాలా? ల్యాండ్స్ అన్నీ జేసీ గారి కంట్రోల్లో ఉంటాయి, జేసీల కంట్రోల్లో ఉంటాయి. అందుకని అన్ని అర్బన్ అథారిటీస్కి జాయింట్ కమిషనర్స్ని ఈరోజు యాక్చువల్గా జేసీలని వీసీలుగా పెట్టాం. ఎక్కడైతే మున్సిపల్ కార్పొరేషన్స్ ఏమి ఉంటాయో, ఎక్కడైతే మున్సిపల్ కార్పొరేషన్స్కి ఆల్రెడీ ఐఏఎస్ nellore, రాజమండ్రి, కాకినాడ, గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతిలో వాళ్ళే పెట్టాం. ఇలా అనేక మార్పులు ఈ 6 నెలల్లో చేసాం. ఖజానా లేదు, డబ్బులు జనరేట్ చేయాలా? జనరేట్ చేయిందే మున్సిపాలిటీస్ కానీ అర్బన్ అథారిటీస్ కానీ ముందుకు పోవు. ఏం చేయాలా? అందుకని అనేక రాష్ట్రాల్లో స్టడీ చేసి యాక్చువల్గా ఈరోజు ముందుకు పోతున్నాం. మీ అందరికీ తెలియజేస్తున్నాను. nellore ఖచ్చితంగా ఇప్పుడు చంద్రమోహన్ గారు అన్నారు, మా ఇల్లు ఎక్కడంటే పెంటదిబ్బలని చేస్తారు. నేను నిన్నే యాక్చువల్గా కమిషనర్ గారితో, అక్కడ సెక్రటరీ గారితో, డైరెక్టర్ గారితో, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఎండీతో నిన్న మీటింగ్ పెట్టాను. ఆ మీటింగ్లో చంద్రమోహన్ రెడ్డి గారి ఇంటికాడ దాదాపు లక్ష చిల్లర, 1.5 లక్షల టన్నులు ఉంది. అదేవిధంగా మన డంప్ యార్డ్లో 6 లక్షల చిల్లర ఉంది. ఇది ప్లస్ తిరుపతి, రాజమండ్రి, కాకినాడకి టెండర్ పిలవమన్నాను. ఒక వారంలో 10 రోజుల్లో టెండర్ పిలుస్తున్నారు. ఈ మొత్తాన్ని కూడా జూలై ఎండ్కి అక్కడ ఏమీ ఉండకూడదని యాక్చువల్గా నిన్నే ఆర్డర్ ఇచ్చాను సార్, మీకు చెప్తున్నాను. బహుశా ఈ నెలాఖరు పిలిస్తే 14 రోజుల్లో తర్వాత టెండర్ కంప్లీట్ అవుతుంది. బహుశా నెక్స్ట్ మంత్ 20, 25వ తేదీకి దాన్ని స్టార్ట్ చేస్తారు. జూలై ఎండింగ్కి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీ ఇంటికి పోయే దారిలో ఉండదని మీకు తెలియజేస్తున్నాను. నిన్నే రివ్యూ చేసి వచ్చాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.